Puri Jagannadh దేవాలయంలోని రత్న భాండాగారం జూలై పద్నాలుగున తెరుచుకోబోతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓపెన్ చేసిన తర్వాత ఇప్పటి వరకు దాన్ని ఓపెన్ చేసే ప్రయత్నం జరగలేదు. రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టు ఆదేశాలతో ఖజానా తెరవాలని ప్రయత్నించినా ఆ రహస్య గది తాళాలు దొరక్కపోవడంతో ఆగిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఆ రహస్య గదిని నలభై ఆరేళ్ల తర్వాత మళ్లీ తెరుస్తున్నారు. పూరీ జగన్నాథ ఆలయం ఖజానాలో ఎంతో విలువైన సంపద ఉంది. అందులో ఏమున్నాయి అన్న ఆసక్తి అందరిలో కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం రెండు ఖజానాలు ఉన్నాయి. పూరి ఆలయ గర్భగుడి దగ్గరలో ఉన్న ఖజానాలో వజ్రాలు, బంగారం, వెండి వస్తువులు, పుణ్యక్షేత్రానికి చెందిన అమూల్యమైన ఆభరణాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఖజానాను తెరిచారు. రెండు గదుల్లో నూట ఇరవై ఎనిమిది కిలోలకు పైగా నాలుగు వందల యాభై నాలుగు బంగారు వస్తువులు ఉన్నాయి. అలాగే రెండు వందల ఇరవై ఒక్క కిలోల బరువు గల రెండు వందల తొంభై మూడు వెండి వస్తువులు ఉన్నట్టుగా గుర్తించారు. ఈ ఆభరణాలన్నీ పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరంలో వాడుకలో ఉన్నవని చరిత్రకారులు చెబుతున్నారు. పూరీ జగన్నాథ ఆలయం ఖజానాలో ఇంత విలువైన ఆభరణాలు ఎలా వచ్చాయి అన్నది ఆసక్తికరంగా మారింది. ఇక్కడ కేసరి, గంగా వంశాల రాజులు, సూర్యవంశీ, బోయిరాజ వంశాల రాజులు, అలాగే నేపాల్ పాలకులు వెండి, బంగారం, రత్నాలు, విలువైన వస్తువులు జగన్నాథుడికి విరాళంగా ఇచ్చారు. రాజు అనంగ భీమదేవ్ పూరి జగన్నాథుడికి బంగారు ఆభరణాలు సిద్ధం చేయడానికి లక్షా ఇరవై ఐదు వేల తులాల బంగారం విరాళంగా ఇచ్చినట్లు ఆలయ చరిత్రను వివరించి మాదల పంచి చెబుతుంది. ఇక సూర్యవంశ పాలకులు జగన్నాథునికి విలువైన బంగారు ఆభరణాలు, బంగారం సమర్పించారు. గజపతి రాజు కలిపేంద్ర దేవ్ పద్నాలుగు వందల అరవై ఆరు సంవత్సరంలో దక్షిణాది రాష్ట్రాల్ని జయించాక పదహారు ఏనుగులతో తెచ్చిన సంపదను ఆలయానికి విరాళంగా ఇచ్చారని శాసనాలు చెబుతున్నాయి. ఇక సాధారణ భక్తులు కూడా పూరి జగన్నాథుడికి సమర్పించిన విలువైన వస్తువులను ఈ ఖజానాలో దాస్తున్నారు. పూరి జగన్నాథుడి ఆలయ ఖజానాలో పదిహేను వందల ఏళ్ల క్రితం నాటి బంగారు, వెండి ఆభరణాలు ఉన్నాయి. ఇక వీటిని లెక్క పెట్టాలంటే సమర్థులు అవసరం. ఆడిట్ ప్రక్రియ కూడా చాలా టైం పడుతుంది. గతంలో డెబ్బై రోజుల పాటు ఈ ఆభరణాలు లెక్కించారు. ఈసారి నిపుణులైన స్వర్ణకారులు, మెట్రాలజిస్టుల బృందాన్ని ఏర్పాటు చేస్తున్నారు. పూరి జగన్నాథ ఆలయ వ్యవహారాలను మేనేజింగ్ కమిటీ పర్యవేక్షిస్తుంది. ఇక ఆలయ కమిటీ ఐదో రూల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు లేకుండా ఖజానాలోని విలువైన వస్తువుల్ని బయటికి తీయకూడదు. ఇక పూరి ఆలయ ఖజానాకు కాలకూట విషాన్ని చిమ్మే పాములు కాపలా ఉంటాయన్న విషయం అందరినీ భయపెడుతుంది. ఈ ఖజానాకు పాములు రక్షణగా ఉంటాయని పురాణాలు, జానపద కథలు చెబుతున్నాయి. అందుకే ఖజానా తెరవడానికి ఆలయ కమిటీ చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. స్నేక్ క్యాచర్స్తో పాటు పాములు కాటు వేస్తే వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్ల బృందాన్ని కూడా రెడీ చేసింది. పూరి జగన్నాథ ఆలయానికి చెందిన ఖజానాలో ఏమున్నదన్నది మరికొన్ని గంటల్లో తెలిసిపోతుంది. మొత్తం సంపద విలువను లెక్కించడానికి మాత్రం రెండు నెలలకు పైగా టైం పట్టే అవకాశం ఉందంటున్నారు.